నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. తవుడు మంచిదే, కానీ మిల్లులో నుండి వచ్చిన గంటలోపు మాత్రమే దాన్ని తీసుకోవాలి. స్టాక్ పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టింది అసలు పనికే రాదు. అది మన ఆరోగ్యానికి చాలా ప్రమాదం. మీరు వీడియో మొత్తం చూడండి, తవుడు ఎంత ప్రమాదమో మీకే తెలుస్తుంది. యుఎస్ఏలో ఉంటున్నటువంటి కిరణ్మయి MSPHD nutrition specialist ఏం చెప్తున్నారో పూర్తిగా ఈ వీడియోను మీరు ఆలకించండి.
ప్రకృతి వైద్య నిపుణులు are naturopathy doctors కొంతమంది ఏం చెప్తున్నారంటే, తవుడు అనేది ప్రతిరోజు మనం తినే ఆహారంలో కొంచెం కలుపుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయని అంటున్నారనమాట. సో మనము టాపిక్లోకి ఇంకా డీప్గా వెళ్ళే ముందు first of all we should understand what is తవుడు. సో తవుడు is nothing but rice bran. మన developing countries like India కానీ, పాకిస్తాన్, చైనా, జపాన్ అండ్ కొరియాలో 90% of the population like white polished refined rice అయితే తింటున్నారనమాట. సో ఈ రిఫైన్డ్ పాలిష్డ్ వైట్ రైస్ రావాలంటే ప్యాడీని మనము మిల్లింగ్ చేసినప్పుడు outer layer of the rice grain ఏంటి, హస్క్ అనేది రిమూవ్ చేసేస్తారు. తర్వాత సెకండ్ లేయర్ ఏంటంటే రైస్ బ్రాన్ అనమాట. ఈ రైస్ బ్రాన్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఆ రైస్ బ్రాన్ ఎప్పుడైతే మనం రిమూవ్ చేస్తామో మనకు పాలిష్డ్ వైట్ రైస్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ రైస్ బ్రాన్ అనేది రిమూవ్ చేయకుండా మనము మార్కెట్లో అమ్మితే దాన్ని బ్రౌన్ రైస్ అంటాం. సో ఎప్పుడైతే పాలిష్డ్ రైస్ అనేది చేస్తామో మనకు ఈ తవుడు అనేది మిల్లు నుంచి బయట వస్తుందన్నమాట. So most of the times ఏంటంటే 50% ఆఫ్ తవుడుని మనము క్యాటిల్ ఫీడ్గా ఇచ్చేస్తున్నాము అండ్ పౌల్ట్రీ ఫీడ్గా ఇస్తున్నాం. అండ్ రిమైనింగ్ పార్ట్ ఏమవుతుందంటే ఒక వేస్టేజ్గా మిగిలిపోతుంది. సో ప్రతిరోజు కొన్ని టన్స్ అండ్ టన్స్ ఆఫ్ ఈ రైస్ బ్రాన్, ఈ తవుడు అనేది మనకు వేస్టేజ్గా మిగిలిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఎయిర్ పొల్యూషన్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఎలాగంటారా, ఈ తవుడులో మనకు కొన్ని ఎంజైమ్స్ ఉంటాయన్నమాట. ఈ ఎంజైమ్స్ బయట ఉన్న ఆక్సిజన్తో కలిసి ఒక రియాక్షన్ ఫామ్ అయిన తర్వాత దాని నుంచి మనకు ఒక ర్యాన్సిడ్ స్మెల్ అనేది వస్తుంది. సో ఆ స్మెల్ వల్ల మనకు ఎయిర్ పొల్యూషన్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. సో దానివల్ల ఏం చేశారంటే కొన్ని పెద్ద కంపెనీస్ ఏం ఆలోచించాయంటే, సో ఇంత తవుడు ఇట్లా వేస్టేజ్ అయిపోతుంది, దీన్ని మనము ఏదైనా కొంచెం యూజ్ఫుల్ కాంపోనెంట్గా ఏదైనా కన్వర్ట్ చేయగలమా అని వాళ్ళు దీని మీద పెద్ద పెద్ద రీసెర్చ్ స్టడీస్ అనేటివి చేశారు. చేసిన తర్వాత ఆ ఫైండింగ్స్ ఏమొచ్చాయంటే, ఈ తవుడులో నిజంగా చెప్పాలంటే చాలా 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 పోషకాలు ఉన్నాయండి. ముఖ్యంగా బి కాంప్లెక్స్ వైటమిన్స్ అన్నీ ఉన్నాయి ఎక్సెప్ట్ B12. దాని తర్వాత మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, ఫైటోస్టీరాల్స్ అని ఉన్నాయి. అవే కాకుండా rice bran is rich in protein and also polyunsaturated fatty acids, and దీంట్లో ముఖ్యంగా డైటరీ ఫైబర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో ఇన్ని పోషకాలు ఉన్న ఈ తవుడుని మనం ఇలా వేస్ట్ ఎందుకు ఉంచాలి అనేసి పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేశాయంటే వాళ్ళు కొన్ని బయోటెక్నికల్ ప్రాసెస్ని డెవలప్ చేసి ఆ ప్రాసెస్ ద్వారా రైస్ బ్రాన్ నుంచి మనకు ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేశారనమాట. సో ఈ తవుడు నుంచి మనకు రైస్ బ్రాన్ ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయిందనమాట. ముఖ్యంగా ఇండియా, జపాన్, ఇంకొన్ని కంట్రీస్లో ఈ రైస్ బ్రాన్ ఆయిల్ని తయారు చేస్తున్నాము అండ్ మార్కెట్లో కూడా వచ్చేసింది. అండ్ now everywhere ఈ రైస్ బ్రాన్ ఆయిల్ని మనము విరివిగా వాడుతున్నాం అనమాట. సో ఇంతటితో మనము ఆగకుండా ఈ తవుడు ఏదైతే మిల్స్ నుంచి వస్తుందో అది క్యాటిల్ ఫీడ్ పోగా కొంచెం మిగిలిన తవుడిని మనము రైస్ బ్రాన్ ఆయిల్ చేస్తున్నాము. ఇంకా తవుడు మిగిలి ఉండడం వల్ల, because ఈ తవుడులో ఇన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టి కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే దీన్ని మార్కెటింగ్ చేయడానికి ఈ తవుడిని ఒక మంచి సూపర్ ఫుడ్గా డెవలప్ చేయాలనేసి వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. సో దానికి అనుగుణంగా కొన్ని బయోటెక్నికల్ ప్రాసెస్ని అంతా కూడా డెవలప్ చేస్తున్నారనమాట. సో ఈ ప్రాసెస్లో ఏమైందంటే కొంతమంది ప్రకృతి వైద్య నిపుణులు, నేచురోపతి డాక్టర్స్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ రైస్ బ్రాన్, ఈ తవుడిని డైరెక్ట్గా మనము మిల్ నుంచి తెచ్చేసుకొని దాన్ని మనం కావాల్సిన ఆహారంలో కలుపుకొని తినడము, లేకుంటే అట్లుగా పోసుకోవడము, ఆర్ ఎల్స్ లడ్డూలు, సున్ని లడ్డూలుగా చేసుకోవడము, are rice bran జ్యూస్గా తయారు చేసుకొని తీసుకుంటే చాలా మంచి పోషక విలువలు బాడీకి అందుతాయని చెప్తున్నారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు ఈ తవుడు ఎవరు తినాలి, ఎందుకు తినాలి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అది బాగా సరిపోతుంది అండ్ ఎంత అమౌంట్లో తీసుకోవాలి, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, ఇవంటూ ఏమీ కూడా పబ్లిక్కి చెప్పటం లేదనమాట. జస్ట్ వాళ్ళు సింపుల్గా ఏం చెప్తున్నారంటే తవుడు తింటే మంచిది, సో తవుడు తీయగా ఉంటుంది, మేము చిన్నప్పుడు ఆ తవుడు తినేవాళ్ళము, సో ఇలా అంతా చెప్పి just rice mill నుంచి వచ్చిన ఆ రాగా ఉండే తవుడిని తినమని చెప్తున్నారనమాట. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నా ప్రశ్న. Why because ఇప్పుడు మిల్లు నుంచి వచ్చిన తవుడు 2-3 గంటల కంటే మంచిగా ఉండదండి. ఎందుకంటే దాంట్లో లైపేజ్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఈ లైపేజ్ ఎంజైమ్ నేను చెప్పాను కదా, అది ఆక్సిజన్తో కలిసిన తర్వాత ఒక భయంకరమైన స్మెల్ వస్తుంది. ఎప్పుడైతే ఆ స్మెల్ వస్తుందో it is not edible for human consumption, అంటే మనం తినడానికి పనిచేయదు. సో కాబట్టి వీళ్ళేం చెప్తున్నారంటే ఆ తవుడు తెచ్చుకొని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నెల వరకు వాడుకోవచ్చు అని కూడా అంటున్నారు. బట్ అది ఎవరు అది కరెక్ట్ పద్ధత కాదా అని ఎవరు చెప్పలేదన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ తవుడులో ఎన్ని పోషక పదార్థాలు ఉన్నాయో దానికి సరిపడనంత విష పదార్థాలు కూడా ఉన్నాయన్నమాట. మీరు నమ్మకపోవచ్చు. సో ఆ టాక్సిక్ ఎలిమెంట్స్ ఏంటంటే ఆర్సనిక్, కాడ్మియం, క్రోమియం, ఈ మూడు కూడా చాలా చాలా భయంకరమైన విష పదార్థాలు. ఇవి మనం రోజు ఈ తవుడు అనేది తినడం వల్ల ఏమవుతుందంటే మన kidneys, lungs and liver ఇలాంటి ఆర్గాన్స్ అన్నీ కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. అండ్ ఫ్యూచర్లో కూడా they are carcinogenic, అంటే cancer causing harmful toxic elements అనమాట. సో దీని గురించి ఎవరు మనకు చెప్పటం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ తవుడు అనేది తీసుకోవటం వల్ల ముఖ్యంగా ఎల్డర్లీ పీపుల్, ముసలి వాళ్ళలో యూజువల్గా అరుగుదల అనేది తక్కువ ఉంటుంది, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు కూడా ఈ తవుడు తీసుకోవచ్చని వీళ్ళు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు తీసుకుంటే ఏమవుతుందంటే కాన్స్టిపేషన్, బ్లోటింగ్ అండ్ ఫ్లాచులెన్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోయి ఇంటెస్టైన్స్లో బ్లాక్ అయిపోతుంది అనమాట. స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ ఈ తవుడు బ్లాక్ అయిపోతే చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఎవరైనా తవుడు తీసుకుంటే దానికి సరిపడనంత వాటర్ అనేది తాగాలి. సో తాగలేదనుకోండి తవుడు it is not digestible, because దాంట్లో మనకు ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. ఆ ఇన్సాల్యుబుల్ ఫైబర్ని డైజెస్ట్ చేయడానికి మన బాడీలో ఎంజైమ్స్ అంటూ ఏమీ లేవు. సో అది ఏంటంటే వాటర్తో మిక్స్ అయ్యి మనకు స్టూల్స్ ద్వారా బయట రావాలి. సో అదొకటి. అండ్ మూడవది ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్, ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ చాలా మంది 50% దాకా కాన్స్టిపేషన్తో బాధపడుతూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళు ఈ తవుడు అనేది తీసుకుంటే చాలా చాలా ప్రమాదం. అండ్ కొంతమందిలో ఏంటంటే ఈ తవుడు అనేది తీసుకోవడం వల్ల ఒక్కోసారి గొంతులో అడ్డపడిపోతుంది. గొంతులో అడ్డపడిపోతే ప్రాణం కూడా పోతుంది అనమాట. అంత dangerous. And last but not least ఏంటంటే ఈ తవుడు మీద రీసెర్చ్ స్టడీస్ అన్నీ కూడా 90% మనకు యానిమల్ స్టడీసే జరిగాయి. ఆ అనిమల్ స్టడీస్లో కూడా ఏం చెప్పారంటే ఈ తవుడు తినడం వల్ల మనకు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, గ్లూకోజ్ అనేది తగ్గుతుంది అని చెప్పారే కానీ కంప్లీట్గా డయాబెటీస్ నయం అయిపోతుంది, cancer, constipation, cardiovascular diseases ఇవన్నీ రోగాలన్నీ నయం అవుతాయని ఎక్కడా ఎవిడెన్స్ అనేది లేదు. First thing you should understand. So ఈ తవుడుని మనము సూపర్ ఫుడ్గా మార్చాలని, అంటే like functional food which is edible for human కన్జంప్షన్గా మార్చాలని పెద్ద పెద్ద కంపెనీలు they are trying their efforts అనమాట. లైక్ రకరకాల procedures. First procedure fermentation, second one stabilization. ఆ స్టెబిలైజేషన్లో రకరకాలు ఉన్నాయి. తర్వాత మైక్రోవేవ్ ప్రాసెసింగ్, తర్వాత ఐసోలేషన్, ఎక్స్ట్రాక్షన్, ఫ్రాక్షనైజేషన్, ఇవన్నీ రకరకాల పద్ధతులు ఉన్నాయండి. ఈ పద్ధతుల ద్వారా మైక్రో ప్రాసెస్డ్ తవుడు అనేది వస్తే then it is suitable for our consumption. పచ్చిగా రైస్ మిల్ నుంచి వచ్చిన తవుడుని మాత్రం ఎవ్వరు దయచేసి తినకండి. ఎందుకంటే దాంట్లో మనకు రకరకాల bacteria, fungi, micro organisms, lipase enzyme, ఇన్ని రకాల టాక్సిన్స్, వీటితో పాటు toxic metals, arsenic, chromium, cadmium ఇవన్నీ ఉన్నాయి. సో దయచేసి ఎవరు పచ్చిగా తీసుకొని తినకండి. అండ్ ఆల్సో దీనికి ఒక ఎగ్జాంపుల్ అనేది నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే యుఎస్లో ఒక కంపెనీ ఉంది, న్యూట్రాషియా అని ఒక పెద్ద రైస్ బ్రాండ్ టెక్నాలజీ కంపెనీ అనేది ఉంది. ఆ కంపెనీ ఏం చేసిందంటే నికరాగువా, మలావి అండ్ గౌతమిలా ఆ కంట్రీస్లో 65,000 మాల్ నరిష్డ్, పోషకాహార లోపం ఉన్న పిల్లలకి, అండర్ 5 చిల్డ్రన్కి వాళ్ళు ఈ రైస్ బ్రాన్ సాల్యుబుల్స్ అనేటివి వాళ్ళు ప్రతిరోజు 15 గ్రామ్స్ ఇస్తూ వచ్చారనమాట 6 నెలలు. అలా ఇవ్వడం వల్ల ఏమైందంటే ఆస్ట్రియా నుంచి కొంతమంది సైంటిస్ట్ వచ్చి ఆ రైస్ బ్రాన్ సాల్యుబుల్స్ని వాళ్ళు అనాలిసిస్ చేసి చూస్తే దాంట్లో ఆర్సెనిక్ కంటెంట్ అనేది విపరీతంగా ఉందంట. సో ఇలా ఆర్సెనిక్ కంటెంట్ ఉన్న ఈ రైస్ బ్రాన్ని మనము ప్రతిరోజు తీసుకోవడం వల్ల we are more prone to cancers and other degenerative diseases. ముఖ్యంగా ఇవన్నీ కూడా న్యూరోటాక్సిన్స్ అనమాట, అంటే మన నర్వస్ సిస్టమ్ని దెబ్బతీస్తాయి. సో my suggestion ఏంటంటే ఈ టెక్నిక్స్ అన్నీ కూడా it is under development అనమాట. ఇంకా ఈ టెక్నిక్స్ అన్నీ డెవలప్ చేస్తున్నారు. డెవలప్ చేసిన తర్వాత ఈ రైస్ బ్రాన్ని మైక్రో ప్రాసెసింగ్ అయిన తర్వాత దాంట్లో ఈ ఎలిమెంట్స్ లైక్ ఈ టాక్సిక్ ఎలిమెంట్స్ అన్ని రిమూవ్ చేసిన తర్వాత దాన్ని సూపర్ ఫుడ్ అంటారు, దాన్ని ఫంక్షనల్ ఫుడ్ అంటారు. అప్పుడే మనము దాన్ని కన్జ్యూమ్ చేయగలం. అలా చేయకుండా మనకిప్పుడు నేను మొన్న అమెజాన్లో నేను రైస్ బ్రాన్ పౌడర్ అని టైప్ చేసి చూస్తే కొన్ని పౌడర్స్ వచ్చాయండి. అఫ్ కోర్స్ దాంట్లో FSSAI ఇది కూడా ఉందన్నమాట. అండ్ ఆ powder 100 grams it cost around 250 rupees అనమాట. చాలా ఎక్స్పెన్సివ్. సో అదేంటంటే ఆఫ్ కోర్స్ మైక్రో ప్రాసెసింగ్ చేశారు, బట్ అది how far it is suitable అనేది తెలియదు. ఎందుకంటే దాంట్లో టాక్సిక్ మెటల్స్ ఉండొచ్చు. సో అవి ఎవరికి తెలియదు అనమాట. సో తెలిసి తెలియకుండా మనము ఒక కొత్త ఫుడ్ని ప్రజల్లోకి ఇంట్రడ్యూస్ చేసి అది తినండి అని చెప్పడం వల్ల చాలామంది హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళు they are buying rice bran like online నుంచి కానీ రైస్ మిల్స్కి వెళ్ళి కానీ తెచ్చుకుంటున్నారు. But how far it is good అనేది ఇంతవరకు ఎవ్వరు కూడా స్టడీ చేయలేదండి. సో ఫార్ ఎవరు చెప్పారో లైక్ ఈ ప్రకృతి వైద్య నిపుణులు కానీ లేకుంటే నేచురోపతి ఎక్స్పర్ట్స్ కానీ వీళ్ళందరూ ఒక స్టడీ అనేది చేసి ఉండాలండి. ఒక రీసెర్చ్ స్టడీ అనేది చేసి ఉండాలి. కనీసం ఒక 100 మెంబర్స్లో ఈ రైస్ బ్రాన్ అనేది ఇచ్చి వాళ్ళల్లో ఏమైనా ఈ బి కాంప్లెక్స్ లెవెల్స్ ఏమైనా పెరిగాయా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏమైనా తగ్గాయా, వాళ్ళ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎంత ఉంది, వాళ్ళ డైజెస్టివ్ కెపాసిటీ ఎంత ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు స్టడీ చేసిన తర్వాత they have to say to the public, మీరు ఈ రైస్ బ్రాన్ అనేది మిల్లు నుంచి డైరెక్ట్గా తీసుకొని తినండి అని చెప్పాలన్నమాట. Or else you cannot just give a suggestion like that. నా ఒపీనియన్ ఏంటంటే రైస్ బ్రాన్ అనేది మీరు డైరెక్ట్గా మిల్ నుంచి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత దాన్ని కొంచెం ఫ్రై చేసి సున్నుండలుగా, దోశలుగా, అట్లుగా చేసుకొని తినకండి. మనకు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. Instead of that brown rice తినండి. బ్రౌన్ రైస్లో ఆ రైస్ బ్రాన్ అనేది ఉంటుంది కదా, సో ఆ బ్రౌన్ రైస్ మనకి ఈజీలీ అవైలబుల్, మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. అండ్ ఆ బ్రౌన్ రైస్నే తినమని ఇన్నిసార్లు చెప్తున్నా కూడా ఎవరు తింటాం లేదు. అలాంటి వాళ్ళు తవుడు ఎలా తింటారండి? ఫస్ట్ ఉన్నదాన్ని, అవైలబుల్గా ఉన్నదాన్ని తినమని చెప్పండి. Like brown rice is good for health. ఆ బ్రౌన్ రైస్ తింటే మనకు గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, గ్లూకోజ్ని కంట్రోల్ చేయొచ్చు, other ailments like cardiovascular disease ఇలాంటి వాటిని అంతా కూడా కంట్రోల్ చేయొచ్చు. But still there is one study, brown rice కూడా రోజు తినకూడదని ఉంది. ఎందుకంటే దాంట్లో ఆర్సనిక్ కాంపౌండ్స్ ఉంటాయి, టాక్సిక్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో కాబట్టి వాటిని కూడా బ్రౌన్ రైస్ని కూడా వారానికి 2-3 సార్లు తీసుకోండి. మిగతా రోజులు అదర్ మిల్లెట్స్ తీసుకోవచ్చు. So my sincere suggestion is don't go for rice bran or thavudu, whatever it is called, that is directly coming from the mills. And నేను చెప్పినట్టు దాంట్లో టాక్సిక్ మెటల్స్ ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగి ఉంటుంది. ఇవన్నీ ఉండటం వల్ల మన బాడీలో అదర్ న్యూట్రియంట్స్ కూడా అబ్జార్బ్ కావు అండ్ చాలా ఇల్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయన్నమాట.